C T V.
పద్నాలుగవ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిమ్మని రేణుక రమేష్ విస్తృతంగా ఇంటింటా ప్రచారం కొనసాగిస్తున్నారు. వార్డులోని ప్రతి ఇంటిని సందర్శిస్తూ ప్రజల సమస్యలను తెలుసుకుంటూ కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇవ్వాలని కోరుతున్నారు. అభివృద్ధి లక్ష్యాలతో ముందుకు సాగుతానని హామీ ఇస్తున్నారు. ప్రచారానికి ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుండటంతో కాంగ్రెస్ శ్రేణుల్లో ఉత్సాహం నెలకొంది.
అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పు చెదలే పట్టదురా నీతిని మరసితిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకోండిగా. పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరా, మీ అరుపులు బొబ్బలు డబ్బాలా మోగే రాలే. అదరని బెదరని రక్తమది నడవదురాట, నీతి న్యాయం నిండు గుణము కదరా తన బాట. నిప్పు చెదలే పట్టదురా నీతిని మరసితిరా, ఉప్పెన తీరుగా వస్తదిరా చూసుకోండిగా. పిడికిలి ఎత్తిన నేలబడి కన్నది బిడ్డలరా, మీ అరుపులు బొబ్బలు డబ్బాలా మోగే రాలే.
జై కాంగ్రెస్, జై గుర్తుకే, జై గుర్తుకే, జై గుర్తుకే,
ఎట్లా వేయాలో తెలుసు కదా?
జై కాంగ్రెస్
ఆ? ఇగో ఇక్కడ మంచిగా ముద్రకు కొట్టి రావాలి.
అనండి.
ఆ? మన ఫస్ట్ నెంబర్ ఉంటది చెయ్యి గుర్తు. ఆ? చెయ్యి గుర్తుకు ఒక ముద్ర వేయాలి. ముద్ర ఇస్తారు. ఆ ముద్ర ఇట్లా గుద్ది మంచిగా మడత పెట్టి దాంట్లో వేయాలి. జాగ్రత్తగా వెయ్యి చెయ్యి గుర్తుకు. ఆ? సరేనా? ఆ. చెయ్యి మర్చిపోవద్దు. ఆశీర్వాదం చేసి నా బిడ్డ గెలవాలి అని మడత పెట్టి అక్కడే. సరేనా? ఇగో ఓకేనా? ఓనయ్యా నిమ్మలంగా బేఫికర్గా. రైట్.
తీయనక్క.
కాంగ్రెస్.
చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే.
వాళ్ళే మెయిన్. ఇక్కడ ఇక్కడ ఒకటి ముద్ర ఉంటది, ఆ ముద్రని మంచిగా కొట్టాలి. మీరు వేసే ఓటు బాగా విలువైనది, నా కోసం వేస్తాను కాబట్టి మంచిగా వేయండి.
కరెక్ట్ గా చూసి దాని మీదనే వెయ్యాలి.
వాళ్ళని అడుగుండ్రి, వాళ్ళు ఏం చెప్పినా గాని
ఆ లేదక్క, ఇప్పుడు వీళ్ళు పెద్దగా పెట్టిర్రు కానీ అక్కడ ఇంత పెద్దగా ఉండయి, మూడు మూడు గుర్తులు ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి.
చిన్నగా ఉంటాయి. ఆ మంచిగా చూసి వెయ్యాలి.
అక్కడ చెయ్యి ఏడున్నదో చూసుకొని వేయాలి. ఆ.
ఒకసారి మాట ఇస్తే బరోబ్బర్ మాట మాది.
అదే అంటన్నా, మంచిగా ఆశీర్వదించుండ్రి నన్నైతే గెలిపించి దయచేసి.
తప్పకుండా నేను తప్పకుండా మాట ఇస్తే నాది మాట బరోబ్బర్ ఉంటుంది.
అదే చూడండి, చేయి గుర్తుకు ఫస్ట్ నెంబరే మనది ఉంటది. దానికి స్టాంప్ వేసి మంచిగా బ్యాలెట్ లో వేయండి. నన్ను ఒక్కసారి ఆశీర్వదించు.
తప్పకుండా ఆరు ఓట్లు ఉన్నాయి, బరోబ్బర్ పడుతుంది.
ఒక ఛాన్స్ ఇస్తే కదా నా బుద్ధి ఏందనేది తెలిసేది. అది నేను అనేది. ఇప్పుడు మనకు ఒక అవకాశం ఇస్తే నా బుద్ధి బయట పడుతుంది. అరే ఈమె చేస్తుందా, చేయ గెలిచినాక పక్కకు పెట్టింది ఏదైనా తెలుస్తుంది. మనం ఒక ఛాన్స్ ఇస్తే నా పనితనం ఏందో నేను కూడా చూపెడతా, నేను కూడా చేస్తా.
మళ్ళీ వస్తాం, మళ్ళీ కలుద్దాం.
हाँ, याद रखो, कंपलसरी याद रखो। एक बार चांस दे दो, फर्स्ट नंबर को वोट डालो, हमारा हाथ रहता। हाँ, इधर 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 फर्स्ट नंबर पे रहता। थोड़ा हल्लू हल्लू अच्छा स्टाम्प मारो, हाँ अच्छा मोड़ लो। हाँ कंपलसरी याद रखना। इनो है ना आपका महिले में, हाँ? అదే అంటే आपका महिले में आपका महिले में इनो है ना, मेरे बाद इन्हीं
నేను చేపిస్తా నీకెందుకు?
మనకు కావాల్సింది ఓటు. పేరు కూడా రాపిస్తా, ఓటు కూడా వేయండి, సరేనా? అదే మాట పెట్టద్దు కూడా మీరు, సరేనా? కొంచెం మాయందు కూడా దయతలచండి. మన ఓటు కాదు, ఓటు వెయ్యాలి. ఓటు అంటే ఓటు పడుతుంది అన్నట్టు. ఓటు వేస్తే బ్యాలెట్ పేపర్ కూడా దత్తరు ఇల్లాలి. వినపడతాన్రా? మళ్ళా గెలిచినాక కూడా ఇట్లా రావాలి. రోజు అందరికీ నమస్కారం అమ్మా. నా పేరు చిమ్మని రేణుక. నేను మన పద్నాలుగో వార్డు నుండి కౌన్సిలర్ గా పోటీ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి. ముఖ్యంగా నేను రావడానికి మన పద్నాలుగో వార్డు నుండి అభివృద్ధి చేయుట కోసమే మీ ముందుకు వచ్చిన. ఇప్పుడు నన్ను భారీ మెజారిటీ తోటి మీరందరూ ఓ- ఓటు వేసి నన్ను గెలిపించగలరని కోరుకుంటున్నాను మీకు అందరికీ. దయచేసి మీ వాళ్ళందరికీ కూడా, మీ ఇంట్లో వాళ్ళకి కానీ, మీ పిల్లలకి కానీ, మీ భర్తలకి అందరికీ చెప్పి నాకు సహాయ సహకారాలు అందించగలరని కోరుకుంటున్నాను.
చెయ్యి గుర్తుకే.
జై జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!